భగవంత్ కేసరి, డాకు మహారాజ్తో సక్సెస్ అందుకున్న బాలయ్య బాబు బోయపాటితో హ్యాట్రిక్ కాంబినేషన్లో అఖండ 2 రాబోతుంది. ఫస్ట్ పార్ట్ అఖండ 50 కోట్లతో తెరకెక్కిన బాక్స్ ఆఫీస్ దగ్గర 117 కోట్లకు పైగా కలెక్ట్ చేసి డివైన్ యాక్షన్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. దీంతో బోయపాటి బాలయ్య ఫస్ట్ పాన్ ఇండియన్ సినిమాను అఖండ 2ని నెక్స్ట్ లెవెల్లో తెరకెక్కిస్తున్నారు. అఖండ 2 నిర్మాతలు కూడా సీక్వెల్ను దాదాపు 180 కోట్ల బడ్జెట్తో ప్రొడ్యూస్ చేస్తున్నారు. బాలయ్య కెరీర్లోనే హైయెస్ట్తో వస్తున్న అఖండ 2 రిలీజ్కి ముందే 90 శాతానికి పైగా బడ్జెట్ రికవరీ చేసిందని టాక్ వినిపిస్తుంది. ఈ సినిమా ఓటీటీ రైట్స్ కూడా 80 కోట్లు కొనుగోలు చేసింది. శాటిలైట్ రైట్స్ 60 కోట్లయితే పలికింది. ఈ రేంజ్లో బిజినెస్ చేస్తున్న అఖండ 2కి ఓజీ బెంచ్ మార్క్ టచ్ చేసి 500 కోట్ల క్లబ్లో చేరుతుందని కాన్ఫిడెన్స్గా ఉన్నారు నందమూరి అభిమానులు.